హలో అందరికీ, welcome back to our channel. చాలా రోజులైంది వీడియో పోస్ట్ చేసి, కొంచెం డిలే అయిందండి, ఎక్స్క్యూజ్ చేయండి. అలాగే నా వాయిస్ కూడా సరిగ్గా లేదు. సో కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ అలాగే ఫీవర్ వల్ల వాయిస్ డిస్టర్బ్గా ఉంది, don't mind please. ఈరోజు రెసిపీ వచ్చేసి రవ్వ ఉప్మా అండి. డైట్లో ఉండే వాళ్ళకి కావచ్చు, సింపుల్గా అయిపోవాలనుకున్న డిన్నర్కైనా బ్రేక్ఫాస్ట్కైనా ఈవెన్ లంచ్కైనా సరే చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీ ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇక్కడ నేను ఎర్ర గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నానండి. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యి, అదేవిధంగా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ అయ్యే వరకు ఉంచండి. నేను ఇది 8 పర్సన్స్కి చూపిస్తున్నానండి, మీరు పర్సన్స్ని బట్టి యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, అదేవిధంగా పచ్చిశనగపప్పు, సన్నని మినపప్పు బద్దలు ఉంటాయి కూడా, అవి కూడా వేసుకొని తాలింపు వేగనివ్వాలి. అలాగే కొద్దిగంత జీలకర్ర కూడా వేసుకొని తాలింపును వేగనివ్వండి. ఇప్పుడు కొద్దిగా పల్లిపప్పును కూడా యాడ్ చేసుకోండి. అలాగే జీడిపప్పు ముక్కలను కూడా వేసుకుంటే ఉప్మాలో ఈ పల్లిపప్పు జీడిపప్పు క్రంచీగా తినేటప్పుడు పంటికి తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక 4 నుంచి 5 ఎండుమిర్చి కూడా వేసుకొని తాలింపు బాగా చక్కగా కలరు చేంజ్ అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. తాలింపు వేగేటప్పుడు స్టవ్ని ఖచ్చితంగా ఫ్లేమ్ అనేది తగ్గించి పెట్టుకోండి. అప్పుడే తాలింపు మాడిపోకుండా మంచి సువాసన వస్తుంది. అలాగే అల్లం ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకుని కూడా వేసుకోవాలి. ఏ ఉప్మా అయినా సరే, తెల్ల రవ్వ ఉప్మా అయినా లేదా ఎర్రది లేదా గోధుమ రవ్వ ఉప్మా ఏది వేసుకున్నా ఉప్మాలో అల్లం ముక్కలు అలా చిన్నగా కట్ చేసి వేసుకుంటే తినేటప్పుడు ఆ టేస్టే ఫ్లేవర్ కూడా చాలా డిఫరెంట్గా బాగుంటుంది. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి సన్నని చీలికలు, కరివేపాకు కూడా వేసుకొని అన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగేటప్పుడు కాస్తంత సాల్ట్ కూడా వేసుకొని వేయించుకోండి. సాల్ట్ వేస్తే తాలింపు త్వరగా వేగుతుందండి. ఈ విధంగా తాలింపు అంతా కూడా చక్కగా వేగాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలను కూడా వేసుకోండి. ఇక్కడ నేను మీడియం సైజు 2 ఆలూలను తీసుకున్నానండి. ఇది ఆప్షనల్, కానీ వేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఏ ఏ కూరగాయలు అయితే ఇష్టం ఉంటాయో ఆ కూరగాయలన్నీ కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఆలు, అదేవిధంగా క్యారెట్ ముక్కల్ని వేసుకున్నాను. క్యారెట్ని కూడా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఆ ముక్కలన్నిటిని కూడా వేగనివ్వండి. మీ దగ్గర అవైలబుల్లో ఉంటే బీన్స్ అలాంటివి కూడా వేసుకోవచ్చు. ఎన్ని కూరగాయ ముక్కలు వేసుకుంటే అంత టేస్టీగా కూడా ఉంటుంది. ఏదైనా సరే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ముక్కలు కాస్తంత మెత్తబడిన తర్వాత తరిగిన కొత్తిమీర కూడా వేసుకోండి. ఈ స్టేజ్లో కొత్తిమీర వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే ఒక 2 టమాటాలని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వీటిని చక్కగా వేగనివ్వండి. ముక్క ఈ స్టేజ్లో మగ్గితే బాగుంటుంది. ముక్కలన్నీ మగ్గిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోండి. ఒక గ్లాస్ రవ్వకి 2.5 చొప్పున నీళ్ళు యాడ్ చేసుకోవాలి. అలాగే సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. నీరు బాగా మరగాలండి. నీరు మరిగేటప్పుడు మాత్రమే రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ రవ్వకి 2.5 వాటర్ యాడ్ చేశాను. సో ఆ విధంగా మీరు ఏదైనా సరే గ్లాసే కావచ్చు, కప్పే కావచ్చు, ఏది తీసుకున్నా ఆ కొలత ప్రకారం తీసుకోవాలి. నేను ఇక్కడ ఈ గ్లాస్ చొప్పున కొలిచి వేశాను. వాటర్ బాగా బాయిల్ అయ్యేటప్పుడే రవ్వను వేసాం కదా, ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని కుక్కర్ అయితే కుక్కర్ మూత పెట్టేసుకొని 1 లేదా 2 విజిల్స్ రానివ్వండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఒకవేళ విడిగా అయితే గనక మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకుంటూ రవ్వ అంతా కూడా చక్కగా మగ్గే వరకు కూడా ఉంచుకోవాలి. ఇక్కడ నేను కుక్కర్ మూత పెట్టుకున్నాను. జస్ట్ 2 విజిల్స్ రాగానే స్టాప్ చేశానండి. ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చింది. రవ్వ రవ్వగా చక్కగా రవ్వ కూడా మెత్తగా ఉడికిపోయి పొడి పొడిలాడుతూ చాలా బాగుందండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. మనం అన్ని రకాల వెజిటేబుల్స్ యాడ్ చేసాం, కొత్తిమీర యాడ్ చేసాం, నెయ్యి యాడ్ చేసాం. ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంటుంది. దీనికి కాంబినేషన్ పల్లి చట్నీ లేదా పుట్నాల కారమైన నల్ల కారమైన ఏది వేసుకొని తిన్నా సూపర్గా ఉంటుంది. చాలా యమ్మీగా ఉంటుంది. ఈజీ అండ్ క్విక్ అవుతుంది. వెయిట్ లాస్లో ఉండే వాళ్ళకి కూడా ఈ రెసిపీ చాలా హెల్ప్ అవుతుంది. సో తప్పకుండా ట్రై చేసి మీరు కూడా ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. Thank you friends. అలాగే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.